హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? రీసెంట్గా మా అత్త మామ ఇంకా మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళైతే టూర్కి వెళ్ళొచ్చారు. ట్రైన్లో వెళ్ళారండి. ఎక్కడికి వెళ్ళారంటే కాశీ, అయోధ్య, కుంభమేళాకి వెళ్ళొచ్చారనమాట. అక్కడి నుంచి వచ్చేటప్పుడు మా అత్త మామ కొన్ని వస్తువులు తెచ్చారు. అవి మీకు నేను చూపిస్తాను.
ఇవి అయితే అన్ని ప్రసాదాలు అన్నమాట. చాలా టేస్టీగా ఉంది. ఒక ప్రసాదం అయితే ఇంక వావ్ సూపర్. ఇవైతే సున్నుండల టేస్ట్ ఉందండి. ఇవి కాశీ నుంచి తెచ్చినవి అనమాట. చాలా బాగున్నాయి చూడండి. లోపల ఇవి సున్నుండలు చేసుకుంటాం కదా, ఆ టేస్టే తెలుస్తుంది. ఇవి అయితే చాలా బాగుంది. ఇది లడ్డు. ఇవైతే చిన్న చిన్న లడ్డూస్ అన్నమాట. ఈ లడ్డు కూడా చాలా టేస్ట్ ఉంది. అందులో వైట్ లడ్డు అయితే బాగా టేస్ట్ ఉందండి. ఆరెంజ్ లడ్డు అంత టేస్ట్ అనిపించడం లేదు, కానీ ఒకే ఫ్లేవర్ అన్ని సేమ్గా ఉన్నాయి. చూడండి, మా పిల్లలకి షర్ట్లు తెచ్చారనమాట. మా బావ కొడుకు ఒకటి, మా బాబుకి ఒకటి.
ఇవైతే అన్ని ప్రసాదాలు, సమ్ ఐటమ్స్ అన్నమాట. ఇవైతే కుంభమేళా నీళ్ళండి. వాటర్ బాటిల్ తీసుకొచ్చారు, బొమ్మలు కూడా తీసుకొచ్చారు. ఇదైతే నా టాప్ డ్రెస్ చాలా బాగుంది. ఈ టాప్ వచ్చేసి 600 పడిందంటండి అక్కడైతే. బాగుంది, వెయిట్ కూడా అనిపిస్తుంది టాప్ అయితే. ఇవి వచ్చేసి చూడండి కీ చైన్స్ అండ్ చేతికి వేసుకుంటాం కదా అవి. ఇవి కీ చైన్ అండి, కాశీ నుంచి తెచ్చారు ఇది కీ చైన్స్. ఈ బొమ్మలు అనమాట. ఇంకా ఇవన్నీ కీ చైన్సే. కీ చైన్స్ తెచ్చారు, 3-4 ఏమో తెచ్చారనమాట. అన్నపూర్ణాదేవి అనమాట ఈమె దేవత. మనము ప్లేట్లో బియ్యం పోసి అమ్మవారిని అందులో నిలబెట్టాలి. ఆ బియ్యంని ప్రసాదం కూడా చేసుకుంటారు.
ఈ నీళ్ళు అయితే కాశీ నీళ్ళు అనమాట. ఇలా క్యాన్లో తీసుకొచ్చారండి.
కాశీ నీళ్లు తెచ్చిన తర్వాత, ఇంటికి తెచ్చిన తర్వాత ఆ కాశీ నీళ్లు రామేశ్వరంలో కలపాలంట. ఇది నిజమేనా? మీకు తెలుసా? ఇది తెలుసుంటే కామెంట్ చేయండి దీని గురించి.
ఇంకా అయోధ్య నుంచి, కాసం నుంచి కుంకుమ బండ్లు అయితే తీసుకొచ్చారండి. ఇవి అన్నపూర్ణాదేవి స్టాచ్యూస్ అన్నమాట. ఇవి దారాలు చేతికి కట్టుకుంటాం కదా, కాశీ దారాలు. ఇవైతే బొమ్మలు చూడండి, గదలు, మా పెద్ద బాబుకి చిన్న బాబుకి గదలు, బాల్ అండ్ గిలక చూడండి. ఇవైతే 4, 6, 7, 8 తెచ్చారనమాట అన్నపూర్ణాదేవి స్టాచ్యూస్ అయితే. మేము తెచ్చిన ప్రసాదాలన్నీ ఒక ప్లేట్లో పెట్టి ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకి పంచడానికి రెడీ చేసాము. చూడండి, అన్నీ పెట్టేసామన్నమాట ప్లేట్లో ఇలా సర్దేసాము.
ayodhya నుంచి తెచ్చిన ప్రసాదాల్లో చిన్న బాక్స్ ఉంది కదా, రామస్వామి బొమ్మ కూడా ఉంది. దాంట్లో అయితే రుద్రాక్ష కూడా ఇచ్చారు ఒకటి చిన్నది. అందరికీ కుంకుమ బండ్లు, లడ్లు, ప్రసాదాలు, దారము అన్నీ పెట్టేశాము. ఏ పుణ్యక్షేత్రానికి వెళ్ళినా మా ఇంట్లో ఇలా ప్రసాదాలు తెస్తే అందరికీ పంచుతామన్నమాట. వీధిలో ఉన్న వాళ్ళకి ఇలా అన్నీ సెట్ చేసుకొని ఇంటింటికి వెళ్ళి ఇచ్చేసి వచ్చాను నేనైతే. ఇలా వాటర్ కూడా తీసుకున్నాను అనమాట వాళ్ళ గ్లాస్లో పోయడానికి.
మీరు రీసెంట్గా ఏ పుణ్యక్షేత్రానికి వెళ్ళారో కామెంట్ చేయండి ప్లీజ్. ఓకేనండి, బాయ్ బాయ్, టేక్ కేర్.